Hi all, welcome to PRAjASMEDIA. Big బాస్కి సంబంధించిన ప్రోమోస్ చూసారా? నిన్న ఇవాళ రెండు వచ్చినాయి. నిన్నైతే నేను మాట్లాడలేకపోయాను, ఏదో బిజీలో ఉండి. ఇవాళ అయితే మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్నటి ప్రోమో గురించి చూద్దాం. నిన్న మాస్క్ మ్యాన్ వచ్చాడు, రచ్చ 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 రచ్చ. నిజంగా నాకైతే ఆ ప్రోమో చూస్తుంటే మాస్క్ మ్యాన్ అనే వ్యక్తి ఉన్నాడా, లేదంటే బయట నుంచి ఏమైనా క్రియేషనా, ఇది బిగ్ బాస్ నిర్వాహకుల క్రియేషనా? ఎందుకంటే బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏమనుకుంటారు, ఎలాగోలా వీళ్ళని ఇంప్రెస్ చేయాలి, ఇంప్రెస్ చేసేసి బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాలి అనుకుంటారు. మాస్క్ అంటారా, సరే అతను ఏదో తన ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం, ఒక స్పెషల్గా కనిపించడం కోసం చేసుకున్నాడు అనుకున్నా, కానీ అక్కడికి వచ్చిన తర్వాత బిగ్ బాస్ జడ్జెస్తో ఎట్లా ఉంటాడు? శ్రీముఖికైనా, యాంకర్గా చేస్తున్న శ్రీముఖికైనా మంచిగా గట్టిగా సమాధానం చెప్తున్నాడు, వీళ్ళకైనా గట్టిగానే సమాధానం చెప్తున్నాడు. మీరు నన్ను కరెక్ట్గా జడ్జి చేయలేదంటున్నాడు, మీరు నన్ను జడ్జి చేయలేరు అంటున్నాడు. నిజంగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాలనుకునే వ్యక్తి అలా మాట్లాడతాడా? ఏదో కొంచెం తేడా కొడుతుంది కదా. సరే ఆ వ్యక్తిని పక్కన పెడదాం. అతను సెలెక్ట్ అయ్యాడా లేదా, అసలు అతను నిజంగా కంటెస్టెంట్ అయినా, లేకపోతే బిగ్ బాస్ ఏమన్నా మనతో ఏమన్నా గేమ్స్ ఆడుతుందా, అంటే అగ్ని పరీక్షకు హైప్ తీసుకురావడం కోసం ఇలాంటివి ఏమైనా చేస్తుందా, లేకపోతే ఎడిటింగ్లో ఏమన్నా అలా గోల్మాల్ చేశారా, మనకేం తెలియదు కాబట్టి ఆ షో చూసే వరకు చెప్పలేం. ఇక ఇవాళ వీడియోకి వస్తే వీడియోలో ఫస్ట్ ఒక అమ్మాయి వచ్చింది. సరే తన స్టైల్లో ఇంప్రెస్ చేయడానికి అయితే ట్రై చేసింది. నెక్స్ట్ వచ్చింది పెద్ద ఆవిడ. ఆవిడ నిజంగానే మరి సమస్యలో ఉన్నారా లేరా మనకైతే నిజంగా తెలీదు. కానీ తను కాన్ఫిడెన్స్ లెవెల్స్కి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆమె ఏజ్ ఏంటి, ఆమె ఏం చెప్తున్నారు, నేనైతే మీరు 10 మందిని లాక్కొస్తే నేను ఒక్కరినైనా లాక్కొస్తా అని చెప్తుంది. నిజంగా కాన్ఫిడెన్స్ కదా. ప్లస్ వాళ్ళ హస్బెండ్కి ఏదో బాగాలేదని చెప్పింది, పెరాలసిస్ వచ్చిందని చెప్పింది. సో మేబీ సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? కెరీర్ కోసం వచ్చేవాళ్ళు కొందరైతే బిగ్ బాస్కి, సమస్యల నుంచి బయటపడాలని వచ్చేవాళ్ళు కొందరు. అంతకుముందు అవినాష్ కూడా అలాగే చెప్పాడు, నేను ఇల్లు కొనుక్కున్నాను, చాలా సమస్యలు అయిపోయినాయి, సో వాటి నుంచి బయటపడదామని చెప్పేసి బిగ్ బాస్కి వచ్చాను. ఈవిడ వాళ్ళ హస్బెండ్ని రక్షించుకోవడం కోసం వచ్చిందేమో తెలీదు, మనం చెప్పలేము, ఏది ఎవరిని జడ్జి చేయలేము కాబట్టి చెప్పలేము. సో నెక్స్ట్ వచ్చిన అతను మాత్రం వేరే లెవెల్.
ఎందుకంటే అతనికి ఒక కాలు లేదు, లేకపోయినా సరే అతను ఎన్ని అచీవ్ చేసాడు, ఎన్ని అచీవ్, కాలు తీసేసిన తర్వాత అచీవ్మెంట్స్. నిజంగా అలాంటి వాళ్ళు బిగ్ బాస్కి రావాలి. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలకే ఎంతమంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు, ఎంతమంది చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మెంటల్గా కూడా బాగా ఇదైపోతున్నారు కదా. మరి అతనికి ఏకంగా ఒక కాలే పోయింది, ఎంత అచీవ్ చేసాడు. జావ్లింగ్ త్రోలో స్టేట్ లెవెల్లోనో నేషనల్ లెవెల్లోనో ఆడానని చెప్పాడు. ఆయన చెప్తుంటేనే నిజంగా ఇతను ఎందరికో స్ఫూర్తి. సో నవదీప్ కూడా చెప్పాడు, మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయకపోతే మేము కరెక్ట్ కాదు అన్నట్టుగా చెప్పాడు. అతనైతే సెలెక్ట్ అయిపోయినట్టే. ఇక ఇప్పటి వరకు మనం చూసిన ఈ దాదాపుగా ఈ నలుగురిని మోస్ట్లీ ఇంతకుముందు ప్రోమోలో కూడా మనం చూసేసాము. ఇక కొత్తగా వచ్చే ప్రోమోస్ ఎలా ఉంటాయో చూడాలి, మరి ఇంకెవరెవరు రాబోతున్నారో చూడాలి. అప్పటి వరకు వేచి చూద్దాం.